తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే, అవన్నీ డైరెక్ట్గా మీ ఫోన్కి, మీ వాట్సాప్కి వచ్చి చేరాలనుకుంటే డిస్క్రిప్షన్లో, కమెంట్స్లో ఉన్నటువంటి లింక్ని క్లిక్ చేయండి. నా కమ్యూనిటీలో జాయిన్ కండి. డైరెక్ట్గా నా వీడియోలన్నీ మీ ఫోన్కే వచ్చి చేరతాయి. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా పర్యటన ఏం సాధించాడు, ఏం చేశాడంటే ఏమీ లేదు. పోరంబోకు మాటలు మాట్లాడటానికి, పిచ్చి డ్రామాలు చేయటానికి మాత్రమే పరిమితమయ్యాడు అని చెప్పేసి నేనైతే నొక్కి వక్కాణించగలను, ఘంటాపదంగా చెప్పగలను. పోరంబోకు మాట్లాడినందుకు చాలా మంది హర్ట్ అవ్వచ్చు, ఫీల్ అవ్వచ్చు. కానీ ఆయన ఈరోజు ఏం మాట్లాడాడు అనేది ఒక్కసారి వింటే, చూస్తే, లేదా తెలుసుకుంటే మీరు కూడా ఖచ్చితంగా ఇదే మాట, ఎంత పోరంబోకు మాటలు మాట్లాడుతున్నాడేంటి, ఇంత పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నాడేంటి, ఇంత చెత్త మాటలు మాట్లాడుతున్నాడు ఏంటి అని చెప్పేసి అందరూ అదే ఫీల్ అవుతారు. సో ఈరోజు ఆ పోరంబోకు మాటలని తుత్తునియలు చేసి తూర్పారబట్టి ఎండగట్టేటటువంటి ప్రయత్నమే, వాటిని ఖండిస్తూ కౌంటర్ చేస్తూ ఎండగట్టేటటువంటి ప్రయత్నమే ఈ వీడియో అన్నమాట. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయం నా కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరొక్కసారి అడుగుతున్నాను, నేను చెప్పినట్లుగా, నేను ఇంట్రోలో మాట్లాడినట్టుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిజంగానే పోరంబోకు మాటలు మాట్లాడాడు అని అనటంలో తప్పేమైనా ఉందా లేదా అనేది ఫస్ట్ మీరు నాకు కమెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం చేయండి. ఎస్, నిజంగానే పోరంబోకు మాటలు మాట్లాడాడు, లేదు అలా అనుకోవటానికి వీల్లేదు. ఈ రెండు అభిప్రాయాల్లో మీ అభిప్రాయం ఏదైనా సరే నాకు ఫస్ట్ కమెంట్ రూపంలో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఏమంటాడు జగన్మోహన్ రెడ్డి? కాసేపు రాజకీయ విమర్శలు అవన్నీ పక్కన పెడదాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద, ఆయన కొడుకు మీద ఎందుకు కేసులు పెట్టారు, మిథున్ రెడ్డిని ఎందుకు జైల్లో పెట్టారని చెప్పేసి అడిగినప్పుడు, పాత గొడవలంట, ఎప్పుడో కాలేజ్ రోజుల్లో 1972 ఆ టైంలో అట, వీళ్ళిద్దరు కాలేజీలో క్లాస్మేట్స్ అట. ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడిని ఏదో ఒక గొడవలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చెప్పు తీసుకుని కొట్టాడట. అందుకని అది ఆ పగ పెంచుకొని ఇప్పుడు దాదాపు 40 ఏళ్ల తర్వాత ఈ రోజు ఈ సందర్భంలో ఏది నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత పెద్దిరెడ్డి మీద కేసులు పెట్టించి, ఆయన కొడుకు మీద కేసులు పెట్టించి వాళ్ళని జైలు పాలు చేశాడు. ఇంత కమించినటువంటి పోరంబోకు మాటలు ఏమన్నా ఉన్నాయా? ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఇదే వ్యాఖ్యలు గతంలో కూడా చేస్తే చంద్రబాబు నాయుడికి పెద్దిరెడ్డికి కామన్ ఫ్రెండ్గా ఉన్నటువంటి ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం ఏమన్నాడో, సుబ్రహ్మణ్యం నాయుడు ఏమన్నాడో ఒక్కసారి చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఇప్పుడు వీడియో కాదు, పాత వీడియో, ఓల్డ్ వీడియోనే. మరొక్కసారి మీకు ఆయన మాటల్లోనే ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పేసి చెప్పే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. సాక్ష్యం నంబర్ 1గా మనం దీన్ని చూడొచ్చు అనమాట. సో సుబ్రహ్మణ్యం నాయుడు ఏమన్నాడో ఒక్కసారి విన్న తర్వాత, చూసిన తర్వాత, ఆ తర్వాత ఇంకా అనేక అంశాలు మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం.
ఈయనే సుబ్రహ్మణ్యం నాయుడు, ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం నాయుడు, చంద్రబాబు టైంలో చదువుకున్నటువంటి వ్యక్తి, చంద్రబాబు కన్నా జూనియర్, పెద్దిరెడ్డి క్లాస్మేట్, ఇంచుమించు సమకాలికుడు అనమాట. ఆ సుబ్రహ్మణ్యం నాయుడు గారు ఏమన్నారు ఒక్కసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం, వినండి మీరు.
నమస్కారం. నా పేరు ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం నాయుడు. Now Chandrababu Naidu గారి క్లాస్ రూమ్కు ఆయన రీసెర్చ్ స్కాలర్గా ఉండే ప్లేస్కు మనం పోదాం.
వెంకటేశ్వర యూనివర్సిటీ ఇది.
చంద్రబాబు నాయుడు గ్రాడ్యుయేషన్ 1972లో అయింది. అంటే చంద్రబాబు నాయుడు రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు నేను పెద్దిరెడ్డి ఫస్ట్ ఇయర్లో ఉన్నాము. How Peddireddy becomes a classmate of Chandrababu Naidu? ఏం జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడింది సరేనా? సో నేను 2 సంవత్సరాలు తనకన్నా చిన్నవాడిని. Peddireddy has not seen face to face never in his college life. నేను పెద్దిరెడ్డికే పోటీ ఎక్కువగా ఉండేది, మాకిద్దరికే, చంద్రబాబు నాయుడు కాదు. ఈ విధంగా అనవసరమైన మాటలు మాట్లాడి చంద్రబాబు పరువు తీయడం చాలా శోచనీయకరమైన విషయం. నేను దీన్ని ఖండిస్తున్నాను.
విన్నారు కదా, ఆనాటి కాలేజ్ స్టూడెంట్ పెద్దిరెడ్డి మిత్రుడు, ప్రధాన పోటీదారుడైనటువంటి ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం నాయుడు.
నమస్కారం.
ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యం నాయుడికి పెద్దిరెడ్డికి మాత్రమే పోటీ ఉండేది. చంద్రబాబు నాయుడు వీళ్ళకన్నా 2 సంవత్సరాలు సీనియర్. ఆయన సంవత్సరాలతో సహా చెప్తున్నాడు, ఏ సంవత్సరంలో రీసెర్చ్ స్కాలర్గా చేశాడు, ఏ సంవత్సరంలో వీళ్ళు జాయిన్ అయ్యారు, ఏ సంవత్సరంలో ఫస్ట్ ఇయర్, ఏ సంవత్సరంలో సెకండ్ ఇయర్, చంద్రబాబు నాయుడు వీళ్ళకన్నా ఎంత సీనియర్ అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్తున్నాడు. అంటే పెద్దిరెడ్డి కన్నా యూనివర్సిటీలో చంద్రబాబు నాయుడు 2 ఏళ్లు సీనియర్. మరి 2 ఏళ్ల సీనియర్ని కొట్టేటటువంటి సాహసం పెద్దిరెడ్డి ఆ రోజుల్లో చేయగలడా? అంత సీన్ ఉందా? పైగా ఆ సమయానికే చంద్రబాబు నాయుడు స్టూడెంట్ లీడర్, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఆ రోజుల్లోనే తన చరిష్మాతో, తన ఇమేజ్ తోటి స్టూడెంట్ లీడర్గా ఎన్నికైనటువంటి నాయకుడు. అక్కడి నుంచి ఆయన విద్యార్థి దశలో ఈ యొక్క ఇదంతా ప్రారంభమైంది. రాజకీయ పట్ల అవగాహన కానివ్వండి, రాజకీయాలను అర్థం చేసుకోవడం కానివ్వండి, రాజకీయాల్లోకి పడదాం అనేటువంటి ఆలోచన కానీ అక్కడి నుంచే ప్రారంభమయ్యాయి, స్టూడెంట్ ఎలక్షన్స్ నుంచే, విద్యార్థి రాజకీయాల నుంచే. మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడిని కొట్టే అంత సీన్ ఆ రోజుల్లో పెద్దిరెడ్డికి ఉందా? సీనియరు, సమకాలికుడు గారు కాదు, 2 సంవత్సరాల సీనియరు, అప్పటికే లీడర్గా ఎస్టాబ్లిష్ అయినటువంటి నాయకుడిని ఒక విద్యార్థిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి కొట్టేటటువంటి సీన్ ఉందా? అసలు అది సాధ్యమే కాదంటూ ప్రత్యక్ష సాక్షి సుబ్రహ్మణ్యం నాయుడు చెప్తున్నాడు. నేను చెప్పటమో, జగన్మోహన్ రెడ్డి చెప్పటమో, పోరంబోకు మాటలు మాట్లాడటమో కాదు.
సాక్షాత్తు ఆయనే సుబ్రహ్మణ్యం నాయుడే ఆ రోజుల్లో పోటీ పడ్డారు, చదువుకున్నారు, పోటీ పడ్డారు, కాలేజీలో గ్రూపులు కట్టారు, గొడవలు పడ్డారు. ఇవన్నీ ప్రత్యక్ష సాక్షిగా ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం నాయుడు చెప్తుంటే ఇంకా అదే పాట. ఈ తాజా వీడియో కూడా కాదు, గతంలోనే జగన్మోహన్ రెడ్డి ఎలాంటి మాటలే మాట్లాడితే కౌంటర్ చేస్తూ ఆ రోజుల్లోనే ఆయన వీడియో రిలీజ్ చేశారు. అయినా సరే మళ్ళీ సేమ్ పోరంబోకు డైలాగులే జగన్మోహన్ రెడ్డి కొట్టాడు. ఏమనుకోవాలి? ఇది సాక్ష్యం నంబర్ 1. సాక్ష్యం నంబర్ 2 చూపిస్తాను. ఏమంటాడు జగన్మోహన్ రెడ్డి? ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు కొట్టాడు కాబట్టి అది మనసులో పెట్టుకొని ఈ రోజు ఎన్నాళ్లకు, ఏది నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నాళ్లకు కక్ష తీర్చుకుంటున్నాడని చెప్పేసి చెప్తున్నాడు కదా. అసలు ఆ పరిస్థితి ఉంటుందా? ఒక్కసారి మనం చూద్దాం, ఇద్దరు పొలిటికల్ కెరియర్స్ చూద్దాం, పొలిటికల్ లైఫ్ చూద్దాం. ఇది Peddireddy Ramachandra Reddy political life, political career. ఇది చంద్రబాబు నాయుడు పొలిటికల్ కెరియర్. 78లోనే చంద్రబాబు 1978లోనే చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికల్లో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచాడు చంద్రగిరి నియోజకవర్గం నుంచి. అదే 78లో చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే అయ్యే టయానికి ఇంకా పొలిటికల్ కెరీర్ కూడా ఆరంభించాల. 78లో పీలేరు నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ చేతిలో ఓడిపోయాడు. అప్పుడు వేరే పార్టీలో ఉన్నాడు ఆయన, జనతా పార్టీ దేంట్లో ఉన్నాడు. 78లో ఓడిపోయాడు. మరి నిజంగా జరిగితే, అలాంటి ఘటన జరిగితే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు అప్పటికే ఎమ్మెల్యే, అప్పుడే పగ తీర్చుకోవచ్చు కదా. 78లో ఇద్దరు పోటీ చేశారు ఎమ్మెల్యేలుగా, ఒకళ్ళు పీలేరు నుంచి, ఇంకొకళ్ళు చంద్రగిరి నుంచి. కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ రోజులు చంద్రబాబు నాయుడు గెలిచి ఎమ్మెల్యే అయ్యాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మొదటి ఎన్నికల్లో ఓడిపోయాడు. మరి ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంకా శక్తియుక్తులు వస్తాయి కదా, పైగా ప్రభుత్వం కూడా ఉంది అప్పుడు, కాంగ్రెస్ పార్టీ గెలిచింది, అధికారంలోకి వచ్చింది. మరి అలాంటప్పుడు ఆ సందర్భంలో నిజంగా పగ తీర్చుకునే వ్యక్తి అయితే అప్పుడే తీర్చుకోవచ్చుగా, ఎందుకు తీర్చుకోలేదు? ఆ తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మళ్ళీ 85 ఎన్నికల్లో పోటీ చేశాడు పీలేరు నుంచి, అప్పుడు కూడా ఓడిపోయాడు. సో ఆ మధ్యలో 85 వరకు వెళ్ళక్కర్లా, ఆ మధ్యలోనే 80 నుంచి 82 వరకు మినిస్టర్గా, క్యాబినెట్ మంత్రిగా చేశాడు చంద్రబాబు నాయుడు. పోనీ ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే పగ తీర్చుకోలేదు అనుకున్నాం. ఆ తర్వాత 2-3 ఏళ్లకే మినిస్టర్గా, ఎమ్మెల్యే కాస్త మినిస్టర్ అయ్యాడు కదా, సినిమాటోగ్రఫీ మంత్రి అయ్యాడు కదా. మరి ఆ టైంలో అయినా సరే మన మినిస్టర్ అంటే ఇంకా ఎక్కువ పవర్ ఉంటుంది కదా, ప్రోటోకాల్ పెద్దది కదా ఎమ్మెల్యే కన్నా. మరి అలాంటప్పుడు ఓడిపోయి ఇంట్లో కూర్చున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద పగ తీర్చుకోవచ్చుగా, తీర్చుకోలే.
సో 78 తర్వాత మళ్ళీ 83 ఎన్నికలు కూడా మిస్ కొట్టాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పోటీ కూడా చేయలేదు ఆయన. పాపం 83 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ఓడిపోయాడు. ఇక ఆ తర్వాత నుంచి మళ్ళీ ఓటమంటూ లేదు. ఆ తర్వాత అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలవటానికి 89 వరకు టైం పట్టింది. అంటే చంద్రబాబు నాయుడు గెలిచి మినిస్టర్గా చేసి మరొకసారి ఓడిపోయి మళ్ళీ గెలిచిన తర్వాత, అంటే దాదాపు 11 ఏళ్ల తర్వాత, చంద్రబాబు నాయుడు మొదటిసారిగా గెలిచిన 11 ఏళ్ల తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అసెంబ్లీ మెట్లెక్కగలిగాడు. 89లో అనేక పరిణామాల వల్ల ఎన్టీ రామారావు అసలు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కూడా అడుగు పెట్టనని చెప్పేసి భీష్మించు కూర్చున్న తర్వాత తానే ప్రతిపక్ష నేతగా వ్యవహరించి అసెంబ్లీని సమర్థవంతంగా నడిపాడు. అంతటి శక్తియుక్తులు కలిగినటువంటి వాడు. మరి ఆ సందర్భంలో పగ తీర్చుకునే ప్రయత్నం చేయొచ్చు కదా. ఇదే నిజమైతే, నిజంగానే ఇదే నిజమైతే, జగన్మోహన్ రెడ్డి చెప్పింది నిజమైతే ఆ సందర్భంలో సరే పగ తీర్చుకునే ప్రయత్నం చేయొచ్చు కదా. మరి ఎందుకు చేయలేదు? క్లియర్ కనిపిస్తోంది కదా. మళ్ళీ 94లో ఓడిపోయాడు చంద్రబాబు నాయుడు, 94లో గెలిచాడు. గెలిచి ఏకంగా 99లో ఏకంగా ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు. మొదటిసారి 99లో ముఖ్యమంత్రి, 94 ఎన్నికల్లో గెలిచిన తర్వాత సంవత్సరానికి సరే అంతర్గత సర్దుబాటు, తిరుగుబాటు ఏదైనా కానివ్వండి, ముఖ్యమంత్రి అయ్యాడు చంద్రబాబు నాయుడు. మొదటిసారి 95లో ముఖ్యమంత్రి అయ్యాడు. మరి అప్పుడైనా పగ తీర్చుకోవాలి కదా. అప్పుడు రామచంద్రారెడ్డి ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎవరు? After all. మొన్న 2014 ఎన్నికలు కూడా ఆఫ్టర్ ఆలే. చంద్రబాబు నాయుడిని బతిమాలుకుని బామాలుకుని, బాబు నేను అప్పుల్లో ఉండిపోయాను, నా జీవితం అంతా ఇదైపోయింది, మీరు అనుమతిస్తే, మీరు నన్ను రక్షిస్తే నేను మీ పార్టీలోకి వస్తానని చెప్పేసి బతిమాలుకొని అప్పటికే చేసినటువంటి కాంట్రాక్ట్ వర్కుల్లో 800 కోట్ల రూపాయలు బిల్లులు చేసుకున్నాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి ఆయన కుటుంబం అంతా ఆయన పార్టీ మారుతున్నాడంటే వద్దు అని కాళ్ళ వేళ్ల పడ్డారని చెప్పేసి బతిమాలారని చెప్పేసి కూడా చాలా వరకు చిత్తూరు జిల్లాలో టాక్ ఉంది. అంతేకాదు, ఆ రోజుల్లోనే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి తండ్రితో పడలేక ఆయన చంద్రబాబు నాయుడు సహకారం తీసుకున్నాడని, ఆ సందర్భంగానే ఎదిగాడని చెప్పేసి కూడా బోడే రామచంద్ర యాదవ్ కథలు కథలుగా చెప్తాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గురించి. మరి ఇంత చరిత్ర పెట్టుకొని 95లో మొట్టమొదటిసారి సీఎం అయ్యాడు. ఆ తర్వాత 99లో మరొకసారి సీఎం అయ్యాడు. ఆ తర్వాత విభజిత రాష్ట్రంలో 2014లో సీఎం అయ్యాడు, 2024లో సీఎం అయ్యాడు. 4 సార్లు సీఎం అయిన తర్వాత ఇప్పుడు తాజాగా పగ తీర్చుకుంటున్నాడా? ఏమన్నా లాజిక్ ఉందా? నిజంగానే కాలేజ్ డేస్లో వాళ్ళ గొడవలుంటే, అవమానం జరిగితే ఎమ్మెల్యే అవగానే తీర్చుకునేవాడు కదా. పోయిన తర్వాత మినిస్టర్ అవగానే 82లోనే తీర్చుకునేవాడు కదా. ఇంత సమయం, ఇంత సుదీర్ఘమైనటువంటి ఇన్ని దశాబ్దాలు ఆగి ఇప్పుడు తాజాగా ఫ్రెష్గా వాళ్ళ కొడుకు మీద కేసు పెట్టి లోపల దోయించాల్సినటువంటి అవసరం ఏమన్నా ఉందా చంద్రబాబు నాయుడికి?
చెప్పండి? అంటే లాజిక్ లేని మాటలు, పోరంబోకు మాటలు అంటే ఇవే. సో రెండు క్లియర్ సాక్ష్యాలు. ఒకటి సుబ్రహ్మణ్యం నాయుడు మాట్లాడిన మాటలు, ఆ తర్వాత వాళ్ళ పొలిటికల్ కెరియర్ తీసుకున్నా నిజంగా పగ ప్రతీక, ఆ ఘటన నిజంగానే జరిగి పగ తీర్చుకునే మనస్తత్వం చంద్రబాబు నాయుడుకుంటే ఎప్పుడో తీర్చుకోవచ్చు. నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత తీర్చుకోవాల్సిన అవసరం లేదు, మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడే తీర్చుకోవచ్చు. ఏం మాట్లాడుతున్నాడో తెలియనటువంటి పరిస్థితి. ఇదొక అంశం అయితే ఇంకా చెత్త డ్రామాలు ఇవన్నీ ఏ రకంగా ఉంటాయో కూడా మనం క్లియర్గా చూడొచ్చు అనమాట. సో ఇది జగన్మోహన్ రెడ్డి ఈ రోజు పర్యటనకు సంబంధించినటువంటి వీడియో. ఒక్కసారి మీరు క్లియర్గా ఈ భాగవతం కూడా చూస్తే ఆ పర్యటన ఎలా జరిగిందో కూడా అర్థం చేసుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి ఇది కూడా మీరు క్లియర్గా చూడొచ్చు, కింద వైఎస్ జగన్ గారి నెల్లూరు పర్యటన అని చెప్పేసి మనకి వాళ్ళ official YSR Congress party official ఛానల్లోనే లైవ్ ఇచ్చారు. ఈ జనాలు ఈ కథ అంతా చూపించారు కదా, కానీ ఇవి అసలైనటువంటి విజువల్స్ కావు. మొన్న బంగారుపాళ్యం వెళ్ళినప్పుడు ఇదిగోండి, బంగారుపాళ్యం వ్యవసాయ మార్కెట్ యార్డ్ చూడండి, ఇంకా క్లియర్గా చూడొచ్చు ఇక్కడ. బంగారుపాళ్యం ఇదిగోండి, వ్యవసాయ మార్కెట్ కమిటీ బంగారుపాళ్యం. నెల్లూరు జిల్లాలో పర్యటన జరుగుతుంటే బంగారుపాళ్యం మార్కెట్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే జనం లేక, జనం రాక, ప్రోగ్రాం అంతా వెలవెలబోతుంటే ఏం చేయాలో తెలియక కవర్ చేసుకునే ప్రయత్నంలో భాగంగా బంగారుపాళ్యంలో మొన్న వెళ్ళినప్పుడు కొన్ని విజువల్స్ తీశారు కదా, అక్కడ జనం బాగా నిండుగా ఉన్నటువంటి దాన్ని తీసుకొచ్చి ఇందుట్లోకి తోసేశారు. ఆ పిచ్చి జనాలు ఎప్పుడు కనిపెట్టాలే, ఎవరు కనిపెట్టాలే, మనం క్రౌడ్ చూపిస్తున్నాం, గ్రాఫిక్స్ చేస్తున్నాం, ఏదో రకంగా మసిపూసి మారేడుకాయ చేస్తున్నాం అని చెప్పేసి అనుకున్నారు తప్ప ఇలా బోర్డులతో సహా ఈ రకంగా ఆర్చి పైనటువంటి బోర్డులతో సహా, నేమ్ బోర్డులతో సహా ఈ రకంగా దొరికిపోతారని చెప్పేసి అయితే ఊహించలేదు. కానీ వేరే పార్టీలు, శత్రుపక్షాలు ఊరుకుని ఉంటాయా? కరెక్ట్గా కట్ చేసి మరీ ఇచ్చే ప్రయత్నం చేశాయి. సో ఈ ఒక్క విజువల్ బట్టి అర్థం చేసుకోవచ్చు ఏ రకంగా నిస్సారంగా పేలవంగా సాగిందో ఆయన పర్యటన అనేది చాలా క్లియర్గా అర్థం చేస్తుంది. దీనికి సంబంధించిన కొన్ని విజువల్స్ కూడా ఉన్నాయి. ఇదిగో ఆయన సాగిపోతూ ఉంటే ప్రైవేట్ సెక్యూరిటీ, ప్రైవేట్ సైన్యంతో సహా సాగిపోతూ ఉంటే, ఆ బౌన్సర్లు, ఆ కథ అదంతా సాగిపోతుంటే అలా ఏదో అలా వెళ్ళిపోతున్న పరిస్థితి తప్ప పెద్దగా ఎక్కడా జనం లేదు, ఆయన కోసం విరగబడ్డది లేదు, మీదపడ్డది లేదు. సాధారణ జనం కన్నా ఆయన సెక్యూరిటీ ఎక్కువ ఉంది.
ఇంత సెక్యూరిటీ ఉన్నా కానీ నా కోసం అంతమంది సెక్యూరిటీ ఎందుకు ఇచ్చారు? నువ్వు తెచ్చుకున్నావు సగం మందిని అక్కడ, నన్ను ఆపడం కోసం ఇంతమందిని పెట్టాలని చెప్పేసి మళ్ళీ అదొక పనికి మాలిన చర్చ, పనికి మాలిన కథ. మనం ఇక్కడ క్లియర్గా చూస్తే ఇదిగో డ్రోన్ షాట్, ఇది అసలు కథ. ఏదో చిన్న యాక్సిడెంట్ అయితే నలుగురు గుమ్మి కొడతారే ఆ టైపులో జనం తప్ప రోడ్డంతా ఖాళీ, జనం ఎక్కడా లేనటువంటి పరిస్థితి. దీన్ని కవర్ చేసుకోవడానికే ఫ్రస్ట్రేషన్ తోటి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, చెలరేగిపోవటం, పేట్రేగిపోవటం. ఏమంటాడు? ప్రతిపక్ష నేతను ఇంతమంది సెక్యూరిటీ పెట్టి ఇన్ని ఆంక్షలు పెట్టి అడ్డుకోకపోతే చంద్రబాబు నాయుడు ఒక బావి చూసుకుని దూకొచ్చు కదా అని చెప్పేసి. మరి చంద్రబాబు నాయుడు బయటకు వస్తుంటే ఇసుక మీద ఇతర అంశాల మీద పోరాటం చేస్తుంటే ఆయన గేట్లకు కూడా తాళ్లు కట్టి ఆపినటువంటి సందర్భంలో అప్పుడు మరి ఆయన ప్రతిపక్ష నేత కదా, మరి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ బావి చూసుకుని దూకాలి? సొంత నియోజకవర్గం కుప్పంలో ఆ యొక్క నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు తన సొంత నియోజకవర్గంలో పర్యటిస్తున్నా కానీ 2000 మంది పోలీసులను పెట్టి ఆంక్షలు పెట్టి ఆయన కనీసం పర్యటన కూడా చేయకుండా, కనీసం ప్రచార రథం కూడా ఎక్కటానికి వీల్లేదన్నట్టుగా ఆంక్షలు పెట్టిన రోజున, ఆ రకంగా నిర్బంధకాండ చేసిన రోజున జగన్మోహన్ రెడ్డి ఏ బావి చూసుకుని దూకుండాలి? యువగళం పాదయాత్రలో ఒక అంశంగా లోకేష్ తన పాదయాత్రలో భాగంగా ప్రజలను అడ్రస్ చేసేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినప్పుడు ఆయన ప్రచార రథాన్ని, మైకుని, వెహికల్ని ప్రతి ఒక్కదాన్ని సీజ్ చేసి ఆఖరికి ఒక స్టూల్ వేసుకున్న నలుగురి మధ్య నిలబడి మాట్లాడుతున్నారు కానీ స్టూలు కూడా లాక్కున్నటువంటి సందర్భంలో, దుర్మార్గమైనటువంటి ఆంక్షలు పెట్టినటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఏ బావిలో దూకుండాల్సింది? ఇలా చెప్పుకుంటూ పోతే గత 5 ఏళ్ల కాలంలో తెలుగుదేశం పార్టీ అగ్రనేతల్ని, సామాన్య నాయకుల్ని, ద్వితీయ శ్రేణి నాయకుల్ని కొన్ని వందల వేల మందిని నిరంతరం నిర్బంధించి హౌస్ అరెస్టులు చేసి కనీసం బయటికి కూడా కదలకుండా నిర్బంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్ని వందల సార్లు, ఎన్ని వేల సార్లు, ఎన్ని బావుల్లో దూకుండాల్సింది? ఆయనే సమాధానం చెప్పాలి. అందుకని పోరంబోక మాటలని చెప్పేసి ఊరికనలా ఈ మాట చాలా మంది వింటే హర్ట్ అయి ఉండొచ్చేమో, బట్ తప్పట్లేదు. ఆయన చెప్పుతో కొట్టాడు, ఇలాంటి అభూత కల్పనలు కల్పిస్తున్నప్పుడు పోరంబోక మాటలనే అంటారు. ప్రతిపక్ష నేతను ఏదో అడ్డుకోవాలి. ఇప్పుడు 900 మంది పోలీసుల సెక్యూరిటీ, అసలు సెక్యూరిటీ లేకపోతే లేదంటారు, ఉంటే ఎక్కువ అంటారు. ఇంకెట్లా చావాలి మరి? అసలు ప్రతిపక్ష నేతకు భద్రత లేదా? జగన్మోహన్ రెడ్డికి Z+ category security ఎందుకు ఇవ్వరని చెప్పేసామో రోజా దగ్గర నుంచి ప్రతి ఒక్కరు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతారు. మరి సెక్యూరిటీ ఇస్తేనో ఇంత సెక్యూరిటీ ఎందుకు ఆపుతారా అని చెప్పేసి.
నీకు కాకాని గోవర్ధన్ రెడ్డిని జైలుకి పరామర్శించడానికి వేల మంది జనం ఎందుకు? ప్రసన్న కుమార్ రెడ్డి ఆడవాళ్ళని ఉచ్చం నీచం తెలియకుండా ఏదో సమర్థిస్తూ, మళ్ళీ ప్రసన్న కుమార్ రెడ్డిని సమర్థిస్తూ ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఎంత దారుణమైన మాటలు. చెల్లెల వరస అయ్యేటటువంటి మహిళను పట్టుకొని దారుణాతి దారుణంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కంట ఈయనైతే కన్నెపిల్లని చూసి పెళ్లి చేసేవాడంట, ఆయనంట పాపం బోర్బావిలో పడ్డాడంట, ఆవిడంట రకరకాల ప్రదేశాల్లో పిహెచ్డి చేసిందంట. ఏంటి మాటలు? ఇంత దుర్మార్గకరమైన ఇంత నీచమైన మాటలు మాట్లాడిన వ్యక్తిని ఈ రోజు పోయి పలకరిస్తాడా? ఇలాంటి పనులు చేసినందుకు కదా బావిలో దూకాల్సింది. అదే థియరీ అప్లై చేస్తే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఎన్ని వందల సార్లు తెలుగుదేశం పార్టీ నేతలను ఆపుంటాడు. ఆ సందర్భంగా మరి అదే థియరీ ఆయన కూడా వర్తింపు చేసుకుంటే ఎన్ని వందల సార్లు బావిలో దూకాలి. మరి ఇదే అంటున్నాడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా, నువ్వు దూకాలి బావిలో అని చెప్పేసి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా అంటున్నాడు, అదే నెల్లూరు జిల్లా నేత. సో మొత్తానికి నెల్లూరు జిల్లా పర్యటన ఇలాంటి పోరంబోకు మాటలతోటి, ఆర్కెస్ట్రేటెడ్ డ్రామాతోటి ముగిసిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఈ వీడియోలో నా పదజాలాన్ని కొంతమంది హర్ట్ అయినా సరే తప్పదు, ఉపయోగించక తప్పనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కల్పించారు. అయినా సరే మరొక్కసారి ఎవరన్నా బాధపడుంటే వాళ్ళకి మాత్రం నేను ప్రత్యేకంగా క్షమాపణలు చెప్తున్నాను. అసలైన వాళ్ళు దీన్ని చూసి రియలైజ్ అవ్వాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.